హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి ఫ్రెండ్స్. ఇదిగోండి వాళ్ళ కంటెంట్ ఏంటంటే మొక్కలు చూపిద్దామని. అలాగే ఒక మొక్క అంతకుముందు విత్తనం వేసాను ఫ్రెండ్స్, అవి కాయలు రావట్లేదని వదిలేసాను. ఇప్పుడు అది చూపిస్తాను. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో షార్ట్ వీడియోస్ వస్తాయి ఫ్రెండ్స్, అన్నీ చూడండి. ఇదిగో ఫ్రెండ్స్, ఇప్పుడు కంటెంట్ ఏంటంటే ఇది ట్రైన్ వస్తుంది, ఓకే వెళ్ళిపోయింది. ఇప్పుడు కంటెంట్ ఏంటంటే ఫ్రెండ్స్, ఇది కాకరకాయ ఫ్రెండ్స్. ఇంకో డ్రాగన్ ఫ్రూట్కి ఎలా చుట్టుకుపోతుంది చూసారా. నేను ఎన్నిసార్లు పీకేసాను ఫ్రెండ్స్. మనం ఎంత కష్టపడి పెట్టినా కూడా రావు రావు కానీ వాటికి వాటికి వస్తాయి కానీ కాయ ఒక్కసారి కూడా కాయలేదు ఫ్రెండ్స్. ఇందులో తులసమ్మ తల్లి ఉండేది అంతకుముందు. ఏమైందంటే తులసమ్మ తల్లి నిద్రపోయింది, అందుకని తీసేసాను. మళ్ళీ తులసమ్మ తల్లి ఈ చిన్న దాంట్లో బ్లాక్గా ఉంది, ఈ కుండీ కాకపోయినా ఈ కుండీలోనే పెట్టాలి ఫ్రెండ్. అది ఎడపడా తీసుకురాకూడదు కాబట్టి స్నానం చేసి తీసుకురావాలి కాబట్టి మేము మామూలుగా బయటికి వెళ్తున్నప్పుడు కుదరట్లా తెద్దామనుకుంటే, అందుకనే ఇక ఈసారి వెళ్ళినప్పుడు తేవాలి ఫ్రెండ్స్. ఇదేంటంటే తమలపాకు ఫ్రెండ్స్. తమలపాకు కూడా బాగా పెరుగుతుంది, చాలా బాగా వచ్చింది చూసారు కదా. కానీ ఎవరైనా ఒక్కటి ఫ్రెండ్స్, మీరు ఎవరైనా కూడా ఒకటి తెలుసుకోండి, మొక్కలు ఎప్పుడైనా ఇష్టంగా పెంచాలంటే మీరు ఓను మేత వేసో అదేసో ఇదేసో చేయవసరం లేదు. ఇంకా దీనికి పురుగు వచ్చేస్తుంది చూసారా. ఈ పురుగులు వస్తే ఇదే ఫ్రెండ్స్, మంచిగా వచ్చిన చెట్టుని చెడగొడతాయి. అందుకని నేను ఇక చేమల మందు వేసేస్తాను. ఇప్పుడు చేమల మందు వేయలేదంటే మొత్తం ఆగమాగం చేస్తుంది. ఒక్క నిమిషం, చేమల మందు వేసాను చూసారా, కనబడుతుందా? వాటికి ముందే పెట్టేయాలి. చూసారు పురుగు మీకు కనబడుతుంది. ఇదేంటో మసగ్గా వస్తుంది. ఒక్కటి వచ్చింది చక్కగా మంచిగా వచ్చింది అన్న చెట్టుని పాడైపోతున్నాయి ఫ్రెండ్స్. చక్కగా కింద నుంచి ఎంత బాగా వచ్చింది అసలు మొక్క, అది బాగుందిలే అనుకునేలోపు ఏదో ఒకటి. ఇది అంతే, మొన్నటిదాకా బాగా వచ్చింది అనుకున్నాను, మందార చెట్టు పోయింది. మళ్ళీ దీనికి మళ్ళీ నేను ఇచ్చేసుకున్నాను. తీరా చూస్తే ఇప్పుడు ఇది కూడా అలాగే అవుతుంది ఫ్రెండ్స్. అందుకనే ఇక పుల్లతో కానీ దేంతో అయినా పురుగులు మటుకు ముందు తీపిచ్చేయాలి ఫ్రెండ్స్. ఆ పురుగులు ఉంటేనే చాలా డేంజర్. నేను చూపిస్తా ఉండండి.
ఇదిగోండి ఈ పురుగుల వల్ల అసలు నేను అందుకనే వేస్తాను. ఈ పురుగులు ఉంటే ఒక్క మొక్క ఉందంటే పక్క మొక్క నుంచి పక్క మొక్కకి అలా వెళ్ళిపోతాయి ఫ్రెండ్స్. ఇదిగోండి పురుగులు చూపిస్తూ ఉన్నాను మీకు. మీకు కనబడుతుందా? తెల్లగా ఉన్నాయి. అంటే ఫోన్ కొంచెం అదిగోండి చూసారా, అదిగోండి తెల్లగా పురుగు కనబడుతుంది చూసారా, అది పురుగే. ఇదిగోండి ఇదంతా పురుగు. నేను అందుకనే ఫ్రెండ్స్ చాలా జాగ్రత్త పడితే ఎప్పుడు. నేను ఒక వారం నుంచి నేను అంత ఆరా చోట్ల వీడియో తీసుకుంటున్నా కానీ అసలు చేమల ముందు వేసినా వెళ్ళట్లేదు. చూసారు కదా, మొత్తం మధ్య మధ్యలో కూడా వచ్చేసినాయి ఫ్రెండ్స్. నేను ఇక విడిగా చూడాలి దీనికి ఏమైనా. ఇక పసుపు ఇవన్నీ వేయాలి ఫ్రెండ్స్. మొన్నే వేసాను ఫ్రెండ్స్ మొత్తం. చక్కగా ఆకు కూడా మంచిగా వస్తుంది అనే లోపు తెల్లగా ఇదిగోండి ఇక్కడ కూడా పురుగు కింద లేదు ఫ్రెండ్స్. మళ్ళీ కిందంతా మంచిగా వచ్చింది, మరి ఎటు నుంచి వచ్చినాయో కానీ నాకు ఇలా పురుగులు ఉంటే భలే బాధ అనిపిస్తుంది. మనం ఎంతో ఇష్టంగా పెంచుకొని ఇదవుతూ ఉంటే చక్కగా మంచిగా పెరుగుతుంది ఫ్రెండ్స్. పెరిగేదాన్ని ఈ పెరగనివ్వట్లేదు. నేను అదే అనుకుంటున్నా, ఇవి వెంటనే ఆకు కూడా వెంటనే వస్తుంది ఫ్రెండ్స్. వచ్చిందంటే వెంటనే పెద్దది అయిపోద్ది. ఈ పెద్దవి అవ్వట్లేదు ఏంటా అని చూస్తున్నా నేను. నేను ఒక ఇదిగా వీడియో తెద్దామంటే ఇది ఒక వీడియో లాగా అయిపోయింది. కానీ జాగ్రత్త ఫ్రెండ్స్, చాలా వరకు చూసుకోండి, చూసుకొని తీసుకోండి. ఇప్పుడు చాలా వరకు తీస్తాను పురుగులు, నాకు అందుకనే భయం ఫ్రెండ్స్. ఇదిగోండి అలాగే నాటు గులాబీ కూడా మంచిగా వస్తుంది చూసారు కదా. ఇదిగోండి అసలు చాలా మొగ్గలు వచ్చినాయి ఫ్రెండ్స్. అసలు మొత్తం చూడండి వీడియో చాలా బాగుంటుంది. ఫస్ట్లో అలా అయిపోయింది కానీ నేను చూసుకోవాలి పురుగు. అందుకని ఫ్రెండ్స్ ఎక్కడికక్కడ పురుగులు ఉన్నంత వరకు వాటిని కట్ చేయడానికే చూడాలి, వాటిని చంపేయాలి. లేదంటే పసుపు అది వేయండి ఫ్రెండ్స్. ఎవరికైనా ఇలాగే నాకులాగా వస్తే నేను ఇక పెరుగు లేదు, పెరుగు ఉంటే ఇలాగ చేసి నేను వేస్తాను.
ఇదిగోండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ మొక్కలు వచ్చినాయి చూసారు కదా, చాలా బాగా వచ్చినాయి. ఫస్ట్లో ఏంటి ఎలా ఉంది బాగోదేమో అనుకోకండి, వీడియో మొత్తం చూడండి, చాలా చాలా బాగుంటుంది. మధ్యలో కూడా నేను పురుగులు ఏమైనా వస్తున్న చిట్కా కూడా చెప్పాను. అంతకుముందు రావడం వల్ల ఆ పురుగు పోవడం వల్ల చూడండి ఆకు ఎంత ఫ్రెష్గా వచ్చిందో. నాకు అందుకనే భయం ఫ్రెండ్స్, ఏదైనా గబుక్కున మంచిగా చెప్పాలన్న భయం. చెప్తే ఆ తర్వాత రోజు పురుగు పట్టడం, దిష్టి తగిలి వాటికి అలా అవుతుంది ఫ్రెండ్స్. అందుకని నేను గబుక్కున చూపించిన మొక్కలు ఏంటంటే కంటెంట్ ఏదో ఒకటి ఉండాలంటున్నారని చెప్పి నేను మొక్కలు చూపిస్తున్నా. ఈ డ్రాగన్ ఫ్రూట్ కూడా ఫస్ట్ మంచిగా పెరిగింది పైకి, తర్వాత మొత్తం వంగిపోయింది. ఇప్పుడు అది ఎంత పైకి లేపుతున్నా లేకట్లా. ఎప్పుడైనా ఇల్లు ఖాళీ చేసినా కూడా ఫ్రెండ్స్ ఈ ఎలా కట్ చేయాలి అన్నీ కట్ చేసి ఇది చేయాలి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, చిగుళ్ళు వచ్చినాయి చూసారు పైన, ఈ చిగుళ్ళు వచ్చినాయి. చిగుళ్ళు వచ్చినాయి మనం చక్కగా ఏమైనా తాడు కట్టి చుట్టేస్తే వాటికి మొగ్గ రాకుండా చక్కగా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చిగురు పాకుద్ది, పాకే చెట్టు కదా ఇది, పాకు. ఇదిగోండి ఇది కూడా పాకే చెట్టు. మనం పాకిస్తే ఫస్ట్ పాకుద్ది ఫ్రెండ్స్, కానీ పాకడానికి లేక మొగ్గలు వచ్చేస్తుంది. మొగ్గలు వచ్చినా నేను ఎప్పటికప్పుడు కట్ చేయడం వల్ల అది దేనికి అది పాక్కుంటూ వెళ్ళిపోద్ది. డ్రాగన్ ఫ్రూట్ చూడండి ఎలా వాలిపోయిందో మొక్కల్లోకి. మరి ఎందుకని ఈ మట్టి కింద అయితే ఇంకా బాగా వస్తుంది ఫ్రెండ్స్, లేదంటే ఎలాగే వస్తాయో తెలియదు. బాగా ఇదైపోయింది. ఇది పువ్వు మొగ్గలు కూడా బాగా వచ్చినాయి. ఈ పువ్వులు పూసిన ఇది పువ్వు విచ్చుకుంటుంది ఫ్రెండ్స్, చూసారు కదా. అలాగే నాటే గులాబీ, ఆ గులాబీ రెండు విచ్చుకుంటాయి ఫ్రెండ్స్. మరి చూడాలి ఎప్పుడు విచ్చుకుంటాయో. ఇది తొందరలోనే ఇది విచ్చుకుంటుంది. ఎంత బాగున్నాయో చూడండి. సరే ఫ్రెండ్స్, అందరికీ బాయ్. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ అన్నీ వస్తాయి. మొత్తం చూసి కామెంట్ చేసి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఏమైనా ఇంకా మార్చి ఇలా చెప్పాలి అలా చెప్పాలంటే నేను చెప్తాను. ఇదిగోండి ఈ రెండు కూడా ఉన్నాయి, ఇంకో రెండు ఉన్నాయి కనపడి. మార్చి కొంచెం ఏమైనా ఇలా కాదు అలా చెప్పక్క అని చెప్ప అంటే నేను కూడా చూసి చెప్తాను, మార్చుకుంటా వీడియోస్లో ఏమైనా వాయిస్ కానీ ఏదైనా. ఎందుకంటే ఓన్ కంటెంట్ ఉండాలన్నారు కాబట్టి నేను ఇలా చేస్తున్నాను ఫ్రెండ్స్. నాకు వచ్చినట్లు, నాకు అలవాటు లేదు కదా, సంవత్సరమే అయ్యింది. ఇప్పుడు దాకా లాంగ్ వీడియోస్ మళ్ళీ డౌన్లోడ్ చేసి వాయిస్ ఇవ్వండి అంటున్నారు, అలా నాకు రాదండి. అందుకని ఏమీ అనుకోకండి, ఉన్న దాంట్లో చూడండి బాగుంటుంది.
ఎప్పుడైనా న్యాచురల్గా వాయిస్ ఇస్తేనే బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగే ఇవ్వండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.